సో 500 రూపాయల నోటు దొంగ నోటా కానీ గుర్తించేటప్పుడు గుర్తుపెట్టుకోండి, స్టార్ మార్క్స్ ఉంటాయి ఖచ్చితంగా. స్టార్ మార్క్స్ ఉంటే కనుక అది ఒరిజినల్ నోటే. రీసెంట్గా సోషల్ మీడియాలో కానీ కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు, యూట్యూబ్ ఛానల్ కానీ 500 రూపాయల నోటు రద్దు అవుతుందని చెప్పేసి తెగ ప్రచారం చేయడం జరిగిందండి. సో యాక్చువల్గా ఏం జరిగిందంటే RBI రీసెంట్గా అనౌన్స్మెంట్ చేసింది. ఏమనంటే ఏటీఎంలో కానీ బ్యాంకులో కానీ 100 రూపాయల నోట్లు, 200 రూపాయల నోట్లు 93% పెంచాలి. ఖచ్చితంగా ఈ 100 200 రూపాయల నోటు మాత్రం జనాల్లోకి అందుబాటులోకి రావాలనే ఉద్దేశంతో అనౌన్స్మెంట్ చేయడం జరిగింది అనమాట. సో ఈ న్యూస్ని ఎలా తీసుకున్నారంటే, సో ఇప్పుడు 100 200 రూపాయల నోటు పెంచుతున్నారు కదా, సో అందుకని 500 రూపాయలు రద్దు చేయడం కోసమే ఈ 100 200 రూపాయల నోట్లు పెంచుతారని చెప్పేసి ప్రచారం జరిగింది. యాక్చువల్గా ఈ 2016లో అందరు గుర్తుండి ఉంటుంది, 2016లో పాత 500, పాత 1000 రూపాయల నోటుని రద్దు చేయడం జరిగింది సడన్గా.
दीमक से मुक्त कराने के लिए एक और सख्त कदम उठाना जरूरी हो गया है। आज मध्यरात्रि यानी 8 नवंबर 2016 की रात्रि को 12 बजे से वर्तमान में जारी 500 रुपए और 1000 रुपए के currency note legal tender नहीं रहेंगे। ये मुद्राएं कानूनन अमान्य होगी। 500 और 1000 रुपए की पुरानी नोटों के जरिए लेन देन की व्यवस्था आज तो नहीं होगी।
సో దాని ఇంపాక్ట్ అంటే దాని తర్వాత కూడా మళ్ళీ 2023లో సడన్గా కూడా 2000 రూపాయల నోటు కూడా వెనక్కి తీసుకోవడం జరిగింది అనమాట. సో ఎందుకంటే దానిపైన కూడా చాలామంది విమర్శలు చేశారు, 500 1000 రద్దు చేసి మళ్ళీ 2000 రూపాయలు తీసుకొచ్చారని చెప్పేసి కూడా దాని మీద కొంతమంది విమర్శలు చేసేసరికి దాన్ని కూడా వెనక్కి తీసుకురావడం జరిగిందన్నమాట గవర్నమెంట్. సో ఇప్పుడు ఏంటంటే దాదాపుగా ఆల్మోస్ట్ మనకి 30% వరకు అంటే 30% వరకు దొంగ నోట్లు చలామణి అవుతున్నట్టుగా సమాచారం అండి. ఇది దొంగ 500 రూపాయల నోటు కూడా నకిలీవి. సో 500 రూపాయల నోటు కొంచెం పెద్ద నోటు, ఇప్పుడున్న నోట్లలో 500 రూపాయలు పెద్ద నోటు కాబట్టి దాన్ని కొంచెం ఈజీగా ప్రింట్ చేసి మార్కెట్లోకి వదిలేస్తున్నారు చాలామంది. సో దాన్ని గుర్తించి ఏం చేశారంటే ఈ 500 రూపాయల నోటు కాకుండా 100 రూపాయల నోటు, 200 రూపాయల నోటు పెంచి ఏదైతే ప్రింటింగ్ పెంచేసి అది ఎక్కువగా అందుబాటులో ఉంచాలి. సో ఇంకోటి ఏంటంటే ఏటీఎంలలో విత్డ్రా చేసేటప్పుడు 100 200 రూపాయల నోట్లు కనబడట్లేవు అండి. చాలా మటుకైతే అసలు అవి ఆ నోట్లే కనబడట్లేవు, కేవలం 500 రూపాయలు మాత్రమే బాగా కనబడుతున్నాయి. సో దానికి కారణం ఏంటంటే దొంగ నోటు కూడా ఒక కారణం కావచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ మన ఇప్పుడు ఉన్న డినామినేషన్లో ఇప్పుడున్న నోట్లలో అతిపెద్ద నోటు 500 రూపాయల నోటే కాబట్టి ఇక క్యారింగ్కి దానికి దీనికి కొంచెం ఇంపార్టెన్స్ దానికి ఉంటుంది. సో RBI కూడా ఏం ఆర్డర్ చేసిందంటే ఈ చిల్లరకి అంటే ఈ మార్కెట్లో చలామణి కావాలంటే 500 రూపాయల నోటు ఒకటే కాదు కదా, దానికి సంబంధించిన చిల్లర చేంజ్ ఉండాలి. అంటే 100 200 రూపాయల నోట్లు ఉంటేనే 500 రూపాయల నోటు అనేది చలామణి అవడానికి ఆస్కారం ఉంటుంది. లేదంటే దాన్ని తీసుకుపోయి సూట్ కేసులలో పెట్టేసి మంచిగా మడత పెట్టేస్తారు చాలామంది. ఎందుకంటే మార్కెట్లోకి వెళ్ళాలంటే దానికి సంబంధించిన చేంజ్ కూడా ఉండాలి. సో చాలా మటుకు తగ్గినాయి, 100 200 రూపాయల నోటు కూడా చాలా మంది తగ్గినాయి. ఎక్కడ ఏటీఎంలో విత్డ్రా చేసినా కూడా 500 రూపీస్ నోట్ మాత్రమే వస్తున్నాయి. ఎవరి దగ్గర కూడా దాదాపు 500 నోట్సే ఉంటున్నాయి, 100 రూపీస్ 200 రూపీస్ రావట్లేదు. ఇంకోటి ఏంటంటే ఇంకొక సమాచారం ఏంటంటే పాత 100 రూపాయల నోటు ఏదైతుందో అది కూడా రద్దు అయిపోయింది, అది ఏం రావట్లేదు అని చెప్పి చెప్తున్నారు. యాక్చువల్గా పాత 100 రూపాయల నోటు కూడా ఏం రద్దు అవ్వలేదండి. కాకపోతే ఏంటంటే ప్రింటింగ్ ఆపేశారు, ఎందుకంటే దాని ప్లేస్ కొత్త 500 రూపాయల నోటు తీసుకొచ్చారు కదా, దాని ప్రింటింగ్ ఆపేశారు. RBI చెప్తున్న మెసేజ్ ఏంటంటే పాత 100 రూపాయల నోటు రన్ అవుతుంది, కానీ బ్యాంకుకి వచ్చినప్పుడల్లా బ్యాంకు నుంచి రావు. పాత 100 రూపాయల నోటు అనేది బ్యాంక్ వాళ్ళు కస్టమర్స్కి ఇవ్వడానికి లేదు, ఎందుకంటే దాని ప్లేస్లో కొత్త 100 రూపాయల నోటు వచ్చింది కాబట్టి దాన్ని మెల్లమెల్లగా వెనక్కి తీసుకుంటున్నారు. సో పాత 100 రూపాయల నోటు కూడా ఉంటే కూడా మీరు వాడుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ కొత్త 100 రూపాయల నోటు, కొత్త 200 రూపాయల నోట్లు బాగా అంటే 93% ఇప్పటికైతే సమాచారం ఏంటంటే 40% వరకు మాత్రమే ఉన్నట్టు సమాచారం. ఏ ఉద్దేశంతో పాత నోట్లు, పాత 500 నోట్లు, పాత 1000 రూపాయల నోట్లు రద్దు చేశారో ఆ ఉద్దేశం నెరవేరే అవకాశం తక్కువ. ఎందుకంటే ఇప్పుడు 500 రూపాయల నోటు ఇలాగే చలామణి ఎక్కువ మార్కెట్లో ఉంటే మళ్ళీ యథాస్థానానికి వస్తుంది. ఎందుకంటే మనకు తెలుసు ఇప్పుడు మన దేశంలో ఎన్నో టెర్రర్ అటాక్లు అవుతున్నాయి. మెయిన్ ఇదే బెట్టింగ్ యాప్లు దాన్ని కూడా చాలామంది మూటలు మూటలు సర్దుతున్నారు ఇండియా కరెన్సీని కూడా. సో ఇవన్నీ అడ్డుకట్టేయాలంటే మెయిన్గా డినామినేషన్ వాల్యూ అవుతుందో దాన్ని తగ్గించుకుంటూ వస్తే నిజాయితీగా కష్టపడి సంపాదించడం ఓన్కి 500 రూపాయల నోటు మోజే ఉండదు, 100 200 వాడుతూ ఎవడైనా సరే. అంటే 100 200 రూపాయల నోటు మాత్రమే పెంచండి, ఈ 500 రూపాయల నోటు తగ్గించండి అని చెప్పడం జరిగింది. సో ఈ న్యూస్ స్ప్రెడ్ అవ్వడం వల్ల చాలామంది ఏమంటారంటే సో 100 200 రూపాయల నోటు పెంచుతుంది కాబట్టి 500 రూపాయల నోటు రద్దు అవుతుందని చెప్పేసి సోషల్ మీడియాలో కానీ ఎక్స్లో కానీ తర్వాత ఈ యూట్యూబ్స్ కానీ అక్కడక్కడ చాలా స్ప్రెడ్ చేయడం జరిగింది. సో దానిపైన స్పందించిన RBI ఏమైందంటే అది అబద్ధము, మేము ఎటువంటి ప్రకటన చేయలేదు, జస్ట్ మేము ఏంటంటే 100 200 రూపాయల నోటు పెంచాలనే ఉద్దేశమేతోనే ఆ అనౌన్స్మెంట్ చేయడం జరిగిందని, ఉన్న 500 రూపాయల నోటుని మేము వెనక్కి తీసుకుంటున్నామనే మాట అవాస్తవము అని చెప్పడం జరిగిందన్నమాట. 2023లో 2000 నోటుని వెనక్కి తీసుకోవడం జరిగిందండి. అంటే సడన్గా డిసిజనే కాకపోయిందంటే చాలా విమర్శలు వచ్చాయి కాబట్టి తీసుకోవడం జరిగింది. సో అది ఇంపాక్ట్. ఇప్పుడు అది ఏదైతే 2000 నోటు తీసుకున్నారో సో అదే రీతిగా కూడా ఇప్పుడు 100 200 పెంచేసి 500 రూపీస్ నోటు రద్దు చేస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఇక్కడ ప్రాక్టికల్ ఆలోచిస్తే ఏంటంటే చెప్పలేం, మేబీ ఒకవేళ 500 రూపాయల నోటు రద్దు చేసినా కూడా మనము దాంట్లో ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే డిజిటల్ ట్రాన్సాక్షన్ పెరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ దాదాపు 90% వరకు కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్ రన్ అవుతుందండి మన మార్కెట్లో. సో ఈ బేస్లో చూస్తే కూడా అసలు 500 నోట్ కూడా రద్దు చేసిన పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో ఇప్పటికైతే ప్రజెంట్ అయితే RBI నుంచి అయితే ఎటువంటి ప్రకటన లేదు అధికారికంగా. ఇది కేవలం సోషల్ మీడియాలో ఉన్న పుకార్లు మాత్రమే. ఇంకొకటి ఏంటంటే ఈ 500 రూపాయల నోటు ఏదైతే ఉందో ఈ 500 రూపాయల నోట్లో స్టార్ మార్క్స్ ఉన్నాయండి. అంటే ఇప్పుడు రెడ్ ఫోర్ట్ వెనకాల రెడ్ ఫోర్ట్ పక్క పంటి కూడా స్టార్ మార్క్స్ స్టార్స్ ఉంటాయి. చాలామంది ఏమంటారంటే ఆ స్టార్స్ ఉన్న నోట్లు నకిలీ నోట్లు, అవి చెల్లవు అని చెప్పేసి కూడా కొంతమంది సోషల్ మీడియాలో ప్రచారం చేయడం జరిగింది. అది చాలా తప్పండి. సో అట్లా స్టార్ మార్క్స్ ఉన్నంత మాత్రాన ఆ దొంగ నోటుని మాత్రం నమ్మొద్దు. ఇంకోటి ఏంటంటే అఫీషియల్గా వచ్చే న్యూస్లు నమ్మండి. ఈ 500 రూపాయల నోటు రద్దు అయినాయి అది ఏం అది ఇది అని ఏం నమ్మొద్దు, అదంతా ఏం లేదు, అంత బోగస్ ముచ్చట్లు అవన్నీ. ఒకవేళ చెప్తే చెప్పలేము, ఫ్యూచర్లో కనుక మరి ఈ 100 200 రూపాయల నోటు బాగా చలామణి చేసి కూడా సడన్గా కూడా 500 రూపాయల నోటు క్యాన్సిల్ చేసిన పెద్ద ఏం లేదు, అది ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏం లేదు. సో ప్రజెంట్ ఇప్పుడైతే 500 రూపాయలు అయితే ఉంది, దానికి ఏం ప్రాబ్లం లేదు. సో 500 రూపాయల నోటు దొంగ నోటా కానీ గుర్తించేటప్పుడు గుర్తుపెట్టుకోండి, స్టార్ మార్క్స్ ఉంటాయి ఖచ్చితంగా. స్టార్ మార్క్స్ ఉంటే కనుక అది ఒరిజినల్ నోటే, అది దొంగ నోటేం కాదు. వెనకాల రెడ్ ఫోర్ట్ ఉంటుంది, అక్కడ మన గవర్నర్ సిగ్నేచర్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఖచ్చితంగా మెన్షన్ చేసి ఉంటుందండి. కొన్ని దొంగ నోట్లకు ఏముంటుందంటే RESE బదులు REZE ఉంటుంది, లేదంటే REJE అని ఉంటుంది. ఇట్లాంటివి గుర్తుపెట్టుకోండి. అవి దొంగ నోటు అయితే రిజర్వ్ బ్యాంక్ అంటే కొంతమంది తెలియక కూడా రిజర్వ్ బ్యాంక్ అంటే REJE అని అనుకోవడం కూడా జరుగుతుంది, లేదంటే REZE అని కూడా చదువుతారు కొంతమంది. సో రిజర్వ్ బ్యాంక్ అనేది RESE అండి. సో అది ఒకటి. ఇంకోటి ఏంటంటే చిల్డ్రన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంటుంది, అది ఫేక్ నోట్లు. ఆ ఫేక్ నోట్లు కూడా జాగ్రత్తగా 500 రూపాయల నోటు తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూడండి. నా సజెషన్ ఏంటంటే సాధ్యమైనంత వరకు ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తే మాత్రం 500 రూపాయల నోటు దూరంగా ఉండడం బెటర్. 100 200 యూజ్ చేసుకోండి. లేదంటే ఇంకా బెటర్ ఏంటంటే డిజిటల్ ట్రాన్సాక్షన్ చేయడం బెటర్. ఇక 500 రూపాయల నోటు అంటే దొంగలే భయపడతారు, దొంగలు దోచుకొని అన్యాయంగా దోచుకుని దాచుకున్న వాళ్ళే భయపడతారు. అలాంటి వాళ్ళు మాత్రమే 500 రూపాయల నోటు రద్దు చేస్తే భయపడతారు, కానీ మిగతా వాళ్ళు పెద్ద టెన్షన్ లేదు, అది ఉన్నా పోయినా పెద్ద ఫరకేం పడదు. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఆ వీడియోని లైక్ చేయండి అండ్ ఈ ఇన్ఫర్మేషన్ని ఇంకా 10 మంది షేర్ చేయండి. మీరు ఈ వీడియో కనుక ఒక్క లైక్ చేస్తే ఇంకొక ఇద్దరికి యూట్యూబ్ అనేది సజెషన్ చేస్తారండి. Thank you for watching. జై హింద్.